డ్రగ్స్ నివారణపై యుద్ధం మొదలైంది. గంజా నిర్మూలన అవగాహన సైకిల్ ర్యాలీ. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రధాన కేంద్రంలో గంజాయి నిర్మూలనకు జిల్లా యంత్రాంగం అవిశ్రాంతంగా కృషి చేస్తుందని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. మంగళవారం ఉదయం అంబేద్కర్ జంక్షన్ నుండి ఐటీడీఏ జంక్షన్ వరకు జరిగిన ఈ సైకిల్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించి జిల్లా collector, superintendent of police Amit Bardar, D S P Mohammed Sheikh Sahabaz cycle ర్యాలీలో పాల్గొన్నారు. డిగ్రీ, జూనియర్ కాలేజ్ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులతో నో డ్రగ్స్ నో టెన్షన్, ఇదే మీ సక్సెస్ మంత్రం, గంజాయి నుండి భవిష్యత్తును రక్షించుకోండి, బాల్యాన్ని బలి తీసుకుంటున్న డ్రగ్స్ మనకొద్దు అనే నినాదాలతో సైకిల్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కలెక్టర్ సార్కి, మన పోలీస్ ఆఫీసర్స్, పిల్లలందరికీ, మీడియా బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లాలో ఈ అభ్యుదయం ప్రోగ్రాం మన డిస్ట్రిక్ట్ వైపు, అదేవిధంగా మన విశాఖపట్నం రేంజ్లో మిగతా డిస్ట్రిక్ట్స్లో కూడా జరిగిన ఈ ప్రోగ్రాంకి ఈరోజు కలెక్టర్ గారి చేతులలో ఇనాగ్రేట్ చేసి, ఈ సైకిల్ ర్యాలీతో మన ముఖ్యమైన ఉద్దేశం మనకి ఈ ప్రాంతంలో జరుగుతున్నాయి గాంజాయి, అదేవిధంగా ఇప్పుడు యూత్లో ఒక పెద్ద సమస్య ఉన్నాయి డ్రగ్స్ అబ్యూస్ సంబంధించి. ఈ అబ్యూస్ సంబంధించి విషయంలో మనకి అవేర్నెస్ క్యాంపెయిన్స్ గతం నుండి కూడా బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు మళ్ళా ప్రతిరోజు ఈ విషయంలో చెప్పాల్సిన మన బాధ్యత. నిన్న కూడా మనకి ఎన్కార్డ్ మీటింగ్లో కలెక్టర్ సార్ ఒక వివరణ, అదేవిధంగా ఒక డైరెక్షన్ మళ్ళా మనకి నెక్స్ట్ ఇయర్లో వెళ్తున్నాయి ముందుగా ఇవ్వడం జరిగినాయి. సో మీడియా బంధువుల సమక్షంలో ఈరోజు ఈ సైకిల్ ర్యాలీ ఇనాగ్రేట్ చేసి ముఖ్యమైన యూత్ పార్టిసిపేషన్తో అన్ని చోట్ల ఈ మెసేజ్ మనకి తీసుకువెళ్ళాల్సిన ఉన్నాయి. ఈ డ్రగ్స్ వద్దు బ్రో మెసేజ్ ఖచ్చితంగా ప్రతి ఊరికి, ప్రతి యంగ్ పర్సన్స్కి వాళ్ళకి హౌసెస్లో వెళ్ళాల్సిన ఉన్నాయి. ఈ ఉద్దేశంతో ఈ సైకిల్ ర్యాలీ ఈరోజు అక్కడే పాడేరు హెడ్ క్వార్టర్స్ నుండి స్టార్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు కలెక్టర్ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ యంగ్ పర్సన్స్ని కొద్ది మోటివేట్ చేసి.